TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా చిగురు మామిడి మండల్ రాజిరెడ్డిపల్లిలో భూమిలోకి పారలతో గొడ్డలి గడ్డపారలతో అక్రమంగా దౌర్జన్యంగా ప్రవేశించి హద్దురాళ్లను ధ్వంసం చేసి భూమిలోని చెట్లను నరికి ట్రాక్టర్తో దున్నడానికి ప్రయత్నించిన నల్ల శ్రీనివాసరెడ్డి, నల్ల బాల్రెడ్డి, సింగిరెడ్డి తిరుపతిరెడ్డి, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, సింగిరెడ్డి భాస్కర్ రెడ్డి వారు వారి భార్యలతో సహా భూమిలోకి అక్రమంగా భూమిని కాజేయాలని మాపై దాడికి దిగిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేసిన సింగిరెడ్డి రాజిరెడ్డి.
నా పేరు సింగిరెడ్డి రాజిరెడ్డి, తండ్రి నరసింహారెడ్డి. మాది గాగిరెడ్డిపల్లె, మండలం చిగురుమామిడి, డిస్టిక్ కరీంనగర్. మాకు ఉండబడే భూమి మూడు ఎకరాల ఆరు గుంటల నర. దాన్ని లో రెండు వందల పది సర్వే నం అందులో రెండు రెండు వందల పది సర్వే నంబరు గల భూమి కలదు. అందులో ఎదుటి వ్యక్తి నన్ను నానా ఇబ్బందులు పెట్టుకుంటూ నన్ను గత రెండు సంవత్సరాల కింద నన్ను కొట్టినాడు. కొట్టిన తర్వాత అతడు నా మీద భయభ్రాంతంతో అడ్డగు బాగా దౌర్జన్యం చేస్తున్నాడు. తర్వాత నేను హింస కొద్దికి ఎదుర్కొంటూ నేను వస్తున్నాను. కాగా గత రెండు రోజుల క్రితము అతడు ట్రాక్టరు నా భూమిలో నా హద్దుల లోపల హద్దులన్నీ చదరంగ చదరా చదరంగం చేసి ట్రాక్టర్తో తొక్కి కేజ్వీల్తో తొక్కిచ్చినాడు. నా పైన దాడి కొరకు వచ్చినారు పది మంది వారు. అందులో అతడు నల్ల శ్రీనివాసరెడ్డి, తిరుపతి రెడ్డి, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, నల్ల బాలరెడ్డి వాళ్ళ భార్యలతో సహా అందరూ వచ్చి నా హద్దులను చిల్లాచెదరంగా చేసి అందులోకి వెళ్ళి ట్రాక్టర్ కేజ్వీలుతో తొక్కించి అది చేసినారు. తర్వాత నేను ట్రాక్టర్ ముంగట నిలబడితే నేను పోనీ అని అంటే నన్ను తోసేసి నన్ను చంపుతాని అంటే నన్ను చంపుతానంటే నేను పక్కకు పారిపోయినాను. ఇదివరకు నన్ను వేరే ఊళ్ళే వేరే గ్రామంలో ఇంజబిల్లిగడ నరికినట్టు నరుకుతానని ఈ ఎవరు నల్లా శ్రీనివాసరెడ్డి నల్లా శ్రీనివాసరెడ్డి నల్లా శ్రీనివాసరెడ్డి భార్య అన్నారు. నేను నా నాకు భయము కలదు, వారిపైన భయము నాకు కలదు, తగు ప్రాణ భయము ఉన్నది.
మొన్న గొడవైనప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేయలేదా?
నేను పోలీసు గొడవైనప్పుడు చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ దగ్గర నేను పిటిషన్ ఇచ్చినాను. అది ఇంకా కేసు కాలేదు, తర్వాత కేసు చేస్తామని చెప్పినారు.
దాడి చేసిరు కదా, మరి కేసు ఎందుకు పెట్టలేదు?
పిటిషన్ ఇచ్చిన తర్వాత ఇంకా ఈ పని చేసినారు.
ఎంక్వైరీ జరుగుతుందన్నారు.
ఎంక్వైరీ జరుగుతుంది.
అంటే దేని గురించి గొడవలు మీకు?
మా భూమి ఏది తువ్వ దారి కొరకు కావాలన్నా నా సొంత భూమి, నా పట్ట ఎకరం ఎకరం రెండు ఎకరాలు
అంటే మీ భూమి తర్వాత ఆయనకి ఎంత భూమి ఉంది? రెండు ఎకరాలు ఉంది. అంటే మీ భూముల నుంచే వెళ్ళాలా?
నా భూమిలోకి వెళ్ళి వాళ్ళ భూమిలోకి పోవాలి.
గతంలో ఎట్లా వెళ్ళారు వాళ్ళు?
వాళ్ళు మర్యాదపూర్వకంగా దూరంకి వెళ్ళి పోయిర్రు, మా నా భూమిలోకి వెళ్ళి పోలేదు.
ఓకే. సో ఇప్పుడు మీ భూముల నుంచి వెళ్ళాలని మీతో గొడవ దిగుతున్నారు.
గొడవ దిగుతున్నారు.
మీకు ప్రాణ భయం ఉందంటారు వాళ్ళు.
ప్రాణభయం ఉన్నది వారిపైన, నా నాకు ప్రాణభయం ఉన్నది.
ఇవాళ ఎట వచ్చారు ఇక్కడికి?
ఇవాళ కోర్టు మన కలెక్టర్ ఆఫీస్కు ప్రజావాణి దానిలో దరఖాస్తు చేసుకొని ఫిర్యాదు చేసినాం.
ఫిర్యాదు చేసి ఏమంటున్నారు?
వాళ్ళు సిఐ గారికి పంపుతామని అన్నారు, ఎంక్వైరీకి పంపుతామని చెప్పారు.
ఎంక్వైరీకి. ఇంకా చెప్పుకునేది ఏమైనా ఉందా?
నాకు వారిపైన ప్రాణభయం ఉన్నది, నాకు న్యాయం చేయగలనని, చట్టరీతంగా న్యాయం చేయాలని కోరు.